హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీటికి ఇంతకీ మీరెవరు సార్ నేను ఆయనకి తెలుసు అర్జెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకే నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్లో వస్తా మారుతుంగా సాలీ నేను సరే మీ సీట్ ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటకెళ్ళాడు కార్ బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు మా సేటికి పది కార్లు ఉన్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చాక ఇవ్వు చెప్పు జీరో జీరో తెలుగులా చెప్పా సున్నా